ఎవరైనా నేరం చేసినప్పుడు పోలీసు శాఖ ఆ నేరస్తుడిని అరెస్టు చేసి న్యాయస్థానంలో ప్రవేశపెట్టి ఆ నేరం చేశాడని నిరూపిస్తే అప్పుడు కోర్టు శిక్ష విధిస్తుంది. ఆ శిక్షని జైలు అధికారులు అమలు చేస్తారు. ఇది కదా ప్రొసీజర్. అలాగే పోలీసు కస్టడీకి ఎవరినైనా ఇస్తే వారిని న్యాయాధికారి అడుగుతాడు, పోలీసులు కొట్టారా అని. సామాన్యంగా లేదు అనే చెప్తారు. పోలీసు స్టేషన్లో చిత్రహింసలకు గురైన బెన్సన్, జయరాజులు కూడా ఇలాగే చెప్పారు. కస్టడీలోనే ప్రాణాలు కోల్పోయారు తమిళనాడులో కరోనా సమయంలో. పోలీసులు కొట్టారా అని అడిగే న్యాయాధికారులకి ఇదిగో ఇక్కడ ఇలా ముప్పై ఒక్క దెబ్బలు లెక్కబెట్టి కొడుతున్న రాక్షస పోలీసులు కనబడడం లేదా? న్యాయదేవతకు కళ్ళకు గంతలు ఉంటాయి, చూడలేదు పాపం. కానీ మనం మనుషులం, చూడగలము కదా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
మరి ఇంకా చూడలేదా? ప్రభుత్వము, పోలీసు శాఖ, న్యాయశాఖ సుమోటోగా వారిపై ఇప్పటికే చర్యలు తీసుకోవలసి ఉన్నది.
ఏడు, ఎనిమిది,
ఇప్పటికే సర్వీసు నుంచి డిస్మిస్ చేయవలసి ఉన్నది.
తొమ్మిది, పది.
ఒకవేళ అలా చేయకపోతే వీరు మరింత పేట్రేగిపోతారు. బహిరంగంగానే ఇలా కొట్టినప్పుడు ఇక పోలీసు కస్టడీలో ఏ విధంగా ప్రవర్తిస్తారో అంచనాలకే అందదు, మన ఊహలకే అందదు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
చర్యలు తీసుకున్నారా లేక కళ్ళకి గంతలు ఉన్నాయా, కనబడడం లేదా?
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
మనకైతే కనబడుతున్నాయి అబ్బా. ముప్పై ఒక్క దెబ్బలు కొట్టారు. ఈ ఆఖరతనికైతే పదకొండు దెబ్బలు, కాలు మీద కాలు పెట్టాడు పోలీసు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
ఓ న్యాయదేవత, వారికి న్యాయం జరిగిస్తావా లేక అలా గంతలు కట్టుకొని నిలబడే ఉంటావా? ఈ దారుణాలని చూడలేక. కానీ మేము గంతలు కట్టుకోలేదే, మేము చూస్తూ భరించలేకపోతున్నాం.